అంతా అల్లకల్లోలం, ఆగమాగం. ఎప్పుడు రయ్యమని దూసుకెళ్తుందో, ఎప్పుడు ఢమాలంటుందో తెలియదు. ఇన్వెస్టర్లను షేక్ చేస్తున్న స్టాక్ మార్కెట్లు దారుణంగా పడిపోతున్నాయి. మార్కెట్లకు ఇరవై ఎనిమిది ఫిబ్రవరి బ్లాక్ ఫ్రైడేగా మిగిలిపోయింది. ఏకంగా పది లక్షల కోట్లు ఊడ్చుకెళ్లాయి. సెన్సెక్స్, నిఫ్టీ రెండు డౌన్ఫాల్ చేస్తుండటంతో ఇన్వెస్టర్లకు తలలు పట్టుకుంటున్నారు. I T, tech, auto, telecom షేర్లలో అమ్మకాలపై ప్రెజర్ కనిపించింది. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ షేర్లలోనూ సేల్స్ కంటిన్యూ అయ్యాయి.
వరుస పెట్టి దేశీయ స్టాక్ మార్కెట్ల డౌన్ ఫాల్. ఒక్క ఫిబ్రవరి నెలలోనే నలభై లక్షల కోట్లు ఉఫ్. భయంకర పతనానికి ఎన్నో రీజన్స్, మరెన్నో ఈక్వేషన్స్. దేశీయ స్టాక్ మార్కెట్స్ ఇన్వెస్టర్లకు మామూలు షాక్ ఇవ్వలేదు. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి బలహీన సంకేతాలతో భారీ నష్టాల్లో ప్రారంభమైన సూచీలు క్లోజింగ్ టైంకు మరింత పతనమయ్యాయి. సెన్సెక్స్ ఒక వెయ్యి నాలుగు వందల పద్నాలుగు పాయింట్లకు పైగా నష్టపోగా నిఫ్టీ ఇరవై రెండు వేల రెండు వందల దిగువకు పడిపోయి నాలుగు వందల ఇరవై పాయింట్స్ లాస్ అయింది. I T, tech, auto, telecom షేర్లలో అమ్మకాలపై ఒత్తిడి కనిపించింది. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ షేర్లలోనూ అమ్మకాలు కొనసాగాయి. ఆసియా మార్కెట్లలో Seoul, Tokyo, Shanghai, Hong Kong షేర్లు భారీ నష్టాల్లో ట్రేడ్ అయ్యాయి. సెన్సెక్స్ సూచీల్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ మినహా మిగిలిన అన్ని షేర్లు నష్టాల్లో ట్రేడ్ అయ్యాయి. IndusInd Bank, Tech Mahindra, Titan, Mahindra and Mahindra, Infosys షేర్లు లాస్ అయ్యాయి. దీంతో ఇన్వెస్టర్ల సంపద దాదాపు పది లక్షల కోట్లు ఆవిరైంది. Tech Mahindra, IndusInd Bank, Titan, Infosys, M and M, Maruti Suzuki, H C L Technologies, T C S, Tata Motors, Bharti Airtel, Zomato, N T P C షేర్లు డౌన్ఫాల్ చూశాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైనప్పటి నుంచి స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి కొనసాగుతోంది. ఎప్పటికప్పుడు ట్రంప్ చేస్తున్న టారిఫ్ ప్రకటనలు ట్రేడ్ వారు భయాలు వణుకు పుట్టిస్తున్నాయి. మెక్సికో, కెనడాపై విధించిన సుంకాలు మార్చి నాలుగు నుంచి అమల్లోకి రానున్నాయి. లేటెస్ట్గా చైనాపై అదనంగా మరో పది శాతం సుంకం విధిస్తాను అని ట్రంప్ ప్రకటించారు. డ్రాగన్ కంట్రీపై కూడా అదే రోజు నుంచి సుంకాలు అమలవుతాయని అంటున్నారు. ఈయూపైన ఇరవై ఐదు శాతం సుంకాలు వేస్తామని ప్రకటించారు. ఈ ప్రకటనలు ఇన్వెస్టర్లలో ఆందోళనకు కారణమవుతున్నాయి.
ఇండియన్ బ్యాంకుల ఫోర్త్ క్వార్టర్ రిజల్ట్స్ టెన్షన్ కూడా మార్కెట్ పతనానికి మరో రీజన్గా చెప్తున్నారు ఎనలిస్టులు. ఇప్పటికే థర్డ్ క్వార్టర్ ఫలితాలు నిరాశపరచడంతో ఫోర్త్ క్వార్టర్కు సంబంధించిన అంచనాలు మరింత ఆందోళనలోకి నెట్టేశాయి. ఈక్విటీ మార్కెట్లో విదేశీ ఇన్వెస్టర్ల అమ్మకాల ఎఫెక్ట్ కూడా కనిపిస్తోంది. ఇన్నాళ్లు ఎఫ్ఐఐలు అమ్మకాలకు దిగినా డిఐఐలు మన మార్కెట్లను నిలబెట్టాయి. అయితే ఎఫ్ఐఐల అమ్మకాలు కంటిన్యూ అవుతూ ఉండడంతో డిఐఐలు కూడా కొనుగోళ్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు ఎనలిస్టులు చెప్తున్నారు. చైనా ఈ మధ్య ప్రైవేటు వ్యాపారులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉండడంతో ఎఫ్ఐఐలు చైనాకు తరలిపోతున్నాయన్న అంచనాలు ఉన్నాయి. చైనా స్టాక్స్ తక్కువ వాల్యూలో లభిస్తూ ఉండడం, చైనా ఎకానమీ గ్రోత్ అవుతుందన్న ఎక్స్పెక్టేషన్స్ కూడా మన స్టాక్ మార్కెట్లపై ప్రభావం చూపిస్తున్నాయి. ఇలా ఎన్నో రీజన్స్, మరెన్నో ఈక్వేషన్స్ మధ్య మార్కెట్లు డమాల్మంటున్నాయి. దాంతో ఇన్వెస్టర్లు ఆల్టర్నేట్ ప్లాట్ఫామ్ను ఎంచుకునే ప్రయత్నంలో పడ్డారు.